శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి లూకా సువార్త 12వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. చిన్నమంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, పరిశుద్ధ గ్రంథములో దేవుని ప్రణాళికను, దేవుని ప్రేమను చూసినప్పుడు మనకు ఆశ్చర్యం కలగక మానదు. ఇస్సాకుకి ఇద్దరు కుమారులు, ఏశావు, యాకోబు. ఏశావు జ్యేష్ఠ కుమారుడు, కానీ వంశావళిలో యాకోబు యొక్క సంతానాన్ని దేవుడు చేర్చుకున్నాడు. జ్యేష్ఠుడైన ఏశావుని ప్రక్కన పెట్టాడు దేవుడు. చిన్నవాడైన యాకోబును దేవుడు ఎన్నిక చేశాడు. యాకోబు కుమారులు 12 మందిలో రూబేను పెద్దవాడు. అయినా క్రీస్తు ప్రభువారి వంశావళిలో యూదాగోత్రాన్ని దేవుడు చేర్చుకున్నాడు. యోసేపు కుమారులు ఇద్దరు. వారిలో పెద్దవాడు మనష్షే, చిన్నవాడు ఎఫ్రాయిము. విచిత్రం ఏంటంటే యాకోబు కుడి చేతిని ఎఫ్రాయిము తలపై పెట్టి దీవిస్తాడు. యాకోబు తన కుడి చేతిని ఎఫ్రాయిము మీద పెట్టడం యోసేపుకి ఎంతమాత్రం ఇష్టం కాదు. తండ్రితో అంటాడు, నా తండ్రి అట్లు కాదు, ఇతడే పెద్దవాడు, నీ కుడి చేయి ఇతని తల మీద పెట్టమని చెప్పెను. అయినను అతని తండ్రి ఒప్పక, అది నాకు తెలియను నా కుమారుడా, అది నాకు తెలియను అంటూ, ఇతడు ఒక గొప్ప జనం అవుతాడు, గొప్పవాడవుతాడు, కానీ అతని తమ్ముడు ఇతని కంటే గొప్పవాడవుతాడు. ఎంత చక్కని మాట! విచిత్రమైన దేవుని వైఖరి చూడండి. పెద్దవాణ్ణి పక్కన పెట్టి తృణీకరించబడిన చిన్నవాణ్ణే ఎన్నుకోవడంలో దేవుని అనంత జ్ఞానం మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దావీదు విషయానికి వద్దాం. పెద్దవారైన అన్నలందరినీ ప్రక్కన పెట్టి ఎన్నిక లేని వానిగా, తృణీకరింపబడిన వానిగా అడవిలో గొర్రెలను మేపుకుంటున్న దావీదును దేవుడు ఎన్నిక చేశాడు.
తన ఇంటి వారి మీదే కాదు, ఏకంగా ఇశ్రాయేలు వారందరి మీద రాజుగా ప్రతిష్ఠించాడు. నేను చిన్నవాడను, నాకేమాత్రం సామర్థ్యం లేదు, నేను తృణీకరింపబడిన వాడను, నేను వెలివేయబడిన దానను అంటూ నిన్ను నీవే అసహించుకుంటూ కించపరుచుకుంటూ నీ లోపాన్ని చూసుకుని నీవు దుఃఖిస్తున్నావేమో. ప్రియమిత్రమా, ఎన్నిక లేని వారిని ఎన్నుకునే దేవుడు, తృణీకరింపబడిన వారిని, నీచులైన వారిని ఘనమైన వారిగా చేసేవాడాయన. నిన్ను ప్రేమించడంలో దేవునికున్న ఉద్దేశం ఏంటో తెలుసా? నీ అందచందాలను చూసో, నీ సామర్థ్యమును చూచో కాదు, నీ మీద తనకున్న ప్రేమ, ఆయన తన బలాతిశయము చేత నిన్ను ఘనుడిగా చెయ్యాలి అనే ఉద్దేశంతోనే ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు. యోసేపును ప్రేమించిన దేవుడు, యాకోబును ఎన్నిక చేసిన దేవుడు, ఎఫ్రాయిమును తలగా మార్చిన దేవుడు, దావీదును రాజుగా సింహాసనమెక్కించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా ఘనమైన వ్యక్తిగా చేయబోతున్నాడు. చిన్న మంద, భయపడకు, మీకు రాజ్యం అనుగ్రహించుట మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. ప్రియమిత్రమా, నీవు చిన్న మందగా ఉండొచ్చు, తృణీకరింపబడిన వానిగా ఉండొచ్చు, నీకు రాజ్యం అనుగ్రహించడానికి ఆయనకి ఇష్టమైనది. కాబట్టి దానిని ఆపగలిగిన వాడెవడు? నిన్ను ఘనపరిచే దేవుడు నీకుంటుండగా నీకు ఘనతలకేమి వెలితి? ధైర్యం తెచ్చుకో, సంతోషంగా సాగిపో. దేవుడట్టి సంతోషకరమైన జయ జీవితం నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.